మూడు భుజాలు రెండు కర్ణాల కొలతలు ఇచ్చినప్పుడు చతుర్భుజాన్ని గీయడం ఎలాగో ఈ ఎపిసోడ్లో మనం నేర్చుకుందాం. మొదట ఏబిసిడి చతుర్భుజం యొక్క చిత్తుపటాన్ని గీసి ఇచ్చిన కొలతలు గుర్తించాలి. తర్వాత భుజము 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 త్రిభుజ నియమం ఆధారంగా ఏబి is equal to తొమ్మిది సెంటీమీటర్లు, బీసీ is equal to పది పాయింట్ నాలుగు సెంటీమీటర్లు మరియు ఏసీ is equal to పది సెంటీమీటర్ల కొలతలతో ఏబీసీ త్రిభుజాన్ని నిర్మించాలి. అది ఎలాగో ఇక్కడ గమనించండి. మొదట ఏబి is equal to తొమ్మిది సెంటీమీటర్ల రేఖాఖండాన్ని గీయాలి. తర్వాత బి కేంద్రముగా పది పాయింట్ నాలుగు సెంటీమీటర్లతో వృత్తలేఖని సహాయంతో ఒక చాపాన్ని గీయండి. తర్వాత ఏ కేంద్రముగా పది సెంటీమీటర్ల వ్యాసార్థంతో ఇంకొక చాపాన్ని వృత్తలేఖని సహాయంతో గీయండి. ఈ ఖండన బిందువును సిగా గుర్తించండి. బీసీ ఏసీలను కలపండి.
ఆ తర్వాత బి కేంద్రంగా పది పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల వ్యాసార్థంతో వృత్తలేఖని సహాయంతో ఒక చాపాన్ని గీయండి. ఆ తర్వాత సి కేంద్రంగా తొమ్మిది పాయింట్ ఆరు సెంటీమీటర్ల వ్యాసార్థంతో మరి ఒక చాపాన్ని గీయండి. ఈ రెండు చాపాలు ఖండన బిందువును డిగా గుర్తించండి. ఆ తర్వాత సిడి మరియు ఏడీలను కలపండి. అలాగే బీడీని కూడా కలపండి. కొలతలన్నింటినీ సక్రమంగా పటంలో చూపించండి. ఇందులో ఏసీ మరియు బీడీలు కర్ణములు. ఇదియే మనకు కావలసినటువంటి ఏబిసిడి చతుర్భుజము.
Thanks for watching. Please subscribe for more videos on my channel.